మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుంటూరు సుమన్ టీవీ వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు. గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆటో, రెండు బైకులు దగ్ధమైన ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఒక ఆటో, రెండు బైకులకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి నిప్పట్టించి వెళ్లిపోయారు. స్థానికుల కథనం ప్రకారం దాదాపు అర్ధరాత్రి 1 గంట సమయంలో ఘటన అడవి తక్కెలపాడు రాజీవ్ గృహకల్ప సముదాయంలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ తనయుడు రిసెప్షన్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఆర్డీఓ గ్లోరియా, తహసీల్దార్ షలియా తదితరులు పాల్గొన్నారు. మరోపక్క ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి దంపతులు బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ తనయుడు రిసెప్షన్ కి హాజరయ్యారు. ఎమ్మెల్యే తనయుడు రిసెప్షన్ కావడంతో గవర్నర్ తో సహా ప్రజాప్రతినిధులు హాజరు కావడం బాపట్లలో హై సెక్యూరిటీ నిర్వహించారు పోలీసులు. రాకపోకల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల ఏర్పాటుకు స్వర్ణధామంగా మారిందని గుంటూరు తూర్పు MLA, assembly minorities committee chairman Nazir అన్నారు. విశాఖపట్నంలో జరుగుతున్న సిఐఐ 30వ భాగస్వామ్య సదస్సుకు హాజరైన ఎమ్మెల్యే శనివారం ఓ పత్రికా ప్రకటన ఈ మేరకు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ను ఆర్థికంగా అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సిఐఐ సమ్మిట్ వేదికగా మారిందని చెప్పారు. 2 రోజుల్లో పలు ప్రముఖ అంతర్జాతీయ, జాతీయ సంస్థలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ఒప్పందాలు కుదుర్చుకొని రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు అందించేందుకు చర్యలు తీసుకుందని అన్నారు. ఇప్పటి వరకు 5,22,471 కోట్ల పెట్టుబడితో జరిగిన ఒప్పందాల ద్వారా 2,67,239 ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నాయని వెల్లడించారు. Wind, solar, hybrid, green hydrogen, green ammonia, biofuels, సమస్త hydro storage, battery energy storage, ఇంధన తయారీ వంటి ఆధునిక రంగాల వైపు ప్రపంచ దిగ్గజ సంస్థల ఆసక్తి రాష్ట్రాన్ని సామర్థ్యాన్ని మరోసారి నిరూపించాయని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలని తరిమి కొట్టిందని, దీంతో యువత భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని చెప్పారు. 75 ఏళ్ల భారత రాజ్యాంగంపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు భారత ప్రధాన న్యాయమూర్తి justice Bhushan Ramakrishna Gavai, AP chief justice Dhiraj Singh Thakur, ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరయ్యారు. సిజేఐ బిఆర్ గవాయ్ కు స్వాగతం పలికారు సీఎం చంద్రబాబు. జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సును ప్రారంభించిన CJI Gavai, AP CJ Dhiraj Singh Thakur, CM Chandrababu. 75 ఏళ్ల భారత రాజ్యాంగంపై జరిగిన సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ అమరావతిలో ఈ సదస్సు జరుగుతుంది. సిజేఐ బిఆర్ గవాయ్ కూడా మహారాష్ట్రలోని అమరావతి నుంచే వచ్చారు అన్నారు. జస్టిస్ బిఆర్ గవాయ్ సిజేఐ స్థాయిలో ఉన్న చాలా సింపుల్ గా ఉంటారని, జస్టిస్ గవాయ్ సమానత్వానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పారు. చాయ్ వాలాగా జీవితాన్ని ప్రారంభించిన నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నారంటే దానికి కూడా భారత రాజ్యాంగమే కారణమన్నారు. సంస్కరణల తర్వాత ప్రజల ఆలోచన విధానం మారిందని, పరిస్థితులు మారుతున్నాయని తెలిపారు. ప్రధాని మోడీ కూడా వసుదైక కుటుంబం గురించే మాట్లాడతారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మనం కుటుంబ సభ్యుల్లానే భావించాలని, వసుదైక కుటుంబం భావన ఉండాలని, అలాగే ఒకరి సార్వభౌమాధికారంలో వేరే వారు జోక్యం చేసుకోకుండా, పరిధులు దాటకుండా ఉండాలి. ఈ విధానాన్ని ఎవరైనా అతిక్రమిస్తే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం కూడా లేదు అన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పిందని, జస్టిస్ గవాయ్ లాంటి వారు దేశాభివృద్ధి కోసం నిరంతరం గైడ్ చేస్తూనే ఉండాలి అని పేర్కొన్నారు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.